ఒక వ్యక్తికి ఇవ్వటానికి విజయసాయి రెడ్డికి నాలుగు కోట్లు ఎక్కడివి నాలుగు కోట్లు పెట్టి బిల్లాపో డబ్బు సాయిరెడ్డికి ఎక్కడివి ఓ బిల్లర్ నుంచి కోటి రూపాయలు బ్యాగ్ తెచ్చి సాయిరెడ్డి ఇంట్లో ఎందుకు ఇచ్చాడు మళ్ళీ సాయిరెడ్డి సత్యమణి అరవై లక్షలు బ్యాగ్ ఎందుకు ఇచ్చారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని విజయసాయి రెడ్డి చేసే దంతాలు ఇవ్వా జగన్ రెడ్డికి వాటాలు రాకపోతే సైలెంట్ గా ఎందుకు ఉంటాడు అసలు విజయసాయి రెడ్డిని విశాఖలో పెట్టిందే ఇలాంటి పనులకి కదా ఆ డబ్బు ఏంటి కోట్ల రూపాయలు లో విజయసాయి రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నించారు ఇరవయో తారీఖు శాంతి నేను విశాఖపట్నంలో నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను సార్ ప్లీజ్ రిమెంబర్ నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను నాలుగు ఫ్లైట్లు మారి డైరెక్ట్ గా అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది ఈ డేట్ కి నాలుగు ఫ్లైట్లు మారి వస్తే పంతొమ్మిది సెప్టెంబర్ దిగితే ఇరవయో తారీఖు నేను శాంతి వెళ్ళి ఇట్లా విజయసాయి రెడ్డి గారు చెప్పారు అంటే పెద్దలు మనకి ఏదో గైడెన్స్ ఇచ్చారు బిల్డర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక కోటి రూపాయల బ్యాగ్ ఇస్తారు మనం తెలుసుకుందాము అని అంటే ఆ విల్ ఆ టూ ఆఫ్ క్రోర్స్ కదా ఒక వన్ క్రోరు వైట్ ఒక వన్ అండ్ హాఫ్ క్రోరు వన్ పాయింట్ సిక్స్ బ్లాక్ సో మీకు కావాలంటే వన్ క్రోరు ప్యాకెట్ కూడా చూపిస్తాను ఆ డేట్ కూడా చూపిస్తాను నేను నా నా ఆ సెప్టెంబర్ ట్వంటీలో నేను మోసిన కోటి రూపాయల బ్యాగ్ ఫోటో ఉంది విత్ డేట్ ఉంది విత్ విత్ డేట్ చూపించమంటే చూపిస్తాను నేను కంఫర్టబుల్ సో ఇది వన్ క్రోర్ ప్యాకెట్ ఇది వన్ క్రోర్ బ్యాగ్ విత్ వీల్స్ కోటి రూపాయల బ్యాగ్ డేట్స్ చూస్తానంటే లెట్ మీ లెట్ మీ ఓపెన్ ద డేట్స్ డేట్ డేట్స్ డేట్స్

సో ఇది జరిగింది సార్ సో ఇది జరిగింది కోటి రూపాయలు ఇద్దరు తీసుకొచ్చాము అది బ్లాక్ మరి ఏమో నాకు ఐదు నేను ఏది ఐ నాట సచ్ఛ పర్సన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే అన్నాను ఎందుకు మనకి ఇంత పెద్ద పెద్ద రిస్కులు బతికే నీతికి బతుకుతాం ఉప్పు ఉంటే ఊపిరి నమ్ముకొని ఉప్పు అమ్ముకొని బతుకొచ్చు అని సో మొత్తానికి కోటి రూపాయలు తీసుకొచ్చాము ఆ నెక్స్ట్ డే మార్నింగే ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ వైజాగ్ నుంచి నాకు హైదరాబాద్కి శాంతి టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది అక్కడ దిగు శంషాబాద్ లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ నేను ఫామ్ హౌస్ ఉంది అక్కడ ఇంటికి వెళ్తుంది వెళ్ళాను మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను మార్నింగ్ దిగాను పదకొండు గంటలకు వెళ్ళాను అక్కడ మేడం గారు సునంద మేడం గారు ఉన్నారు ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను అది అరవై లక్షలని నాకు శాంతి చెప్పింది చూసుకున్నాను అంటే కౌంట్ చేయలేను కదా అరవై లక్షలు ఐ కెనాట్ కౌంట్ క్లోజ్ చేసుకున్నాను రిటర్న్ ఐ వెంట్ బై కార్ రోడ్ ఫ్లైట్ కాకుండా రోడ్డు బై రోడ్ వెళ్ళాను కార్ ద్వారా అరవై లక్షలు అంటే నేను వెళ్ళేసరికి శాంతి సార్కో మరి మేడం గారికో చెప్పి అమౌంట్ రెడీ చేసింది పెద్ద ఆవిడ నేను అబద్ధం చెప్పదలుచుకుంటున్నది ఐ స్వేర్ అండ్ మై కిడ్స్ నాకు పుట్టినటువంటి పిల్లలు నేను దేవే నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను మేడం సునంద గారు ఇవ్వలేదు అని ఒకసారి చెప్పమని చెప్పండి ఆమెకు శాంతి అంత కూతురుంది మనవడు మనవరాలు ఉన్నారు నేను చెప్తుంది పచ్చి నిజం నేనేమంటున్నానంటే అంటే మామూలే చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ మామూలు లేదు సో ముందు రోజు వన్ క్రోరు తర్వాత సిక్స్టీ ల్యాక్స్ మేడం ఇచ్చారు తీసుకొని వచ్చాను తీసుకుని కార్లో పెట్టుకుని బైరోడ్ హైదరాబాద్ వచ్చా వైజాగ్ వెళ్ళిపోయాను బైరోడ్ సో అక్కడ నా పని ఏంటంటే జస్ట్ పోస్ట్ మ్యాన్ పని తీయడానికి ఇచ్చాడు ఐ నెవర్ క్వశ్చన్ మై వైఫ్ బికాజ్ ఐ ట్రస్ట్ విషయం ఏంటంటే తను నమ్ముతాను సో తెచ్చింది ఇచ్చాను ఎవరు ఇచ్చారు ఎందుకు ఇచ్చారంటే తను చెప్పింది ఏంటంటే మనం కొన్ని విషయాల్లో సాయం చేసాం సార్కి మనకు అడ్జస్ట్ చేశారు ప్రేమ సమాజం ల్యాండ్స్ విషయంలో దీంట్లో సో వన్ ఈ వన్ క్రోరు సిక్స్టీ ల్యాక్స్ ఇది బ్లాక్ మిగతా వన్ క్రోర్ తను ఏదో అడ్జస్ట్ చేసుకుంది అది కూడా ఐ విల్ షో ద డాక్యుమెంట్స్ లెటర్ ఆ విల్లాకి చూపించిన డాక్యుమెంట్స్ అది కూడా చూపిస్తాను సో టూ అండ్ హాఫ్ కోర్స్ ఏదో అడ్జస్ట్ చేశారు యాక్చువల్ అది ఫోర్ క్రోర్స్ ఏదో అన్నది తను సో ఐ డోంట్ హావ్ ఇంట్రెస్ట్ సో నేను విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు విజయవాడ విజయవాడ వెళ్ళాలి విజయవాడ ఆ టైంలో ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో విల్లా కూడా చూపించారు నాకు విల్లా కూడా చూపించారు తనతో పాటు తిరిగే నేను ఏదో రామ్ ఏదో అంటుంది కదా తన సబార్డినేట్ రామ్ తన సబార్డినేట్ రామ్ ఆ విల్లా కూడా చూపించారు నాకు సో వీళ్ళ కూడా చూశాను చూసి నుంచి అట్టే